పచ్చకర్పూరం దీనిని ఎక్కువగా పూజలలో ఉపయోగిస్తుంటారు. కానీ ఈ పచ్చకర్పూరంతో ఎన్నో ఆరోగ్య లాభాలున్నాయి అంటున్నారు నిపుణులు. ఆరోగ్యం పెంచుకోవడంలో పూర్వం నుంచి పచ్చకర్పూరాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు పచ్చకర్పూరం గురించి మరొక ఇంట్రెస్టింగ్ న్యూస్ మీకోసం. పచ్చకర్పూరం వేసిన నీటితో ఎప్పుడైనా స్నానం చేశారా? అయితే స్నానం చేసే నీటిలో పచ్చ కర్పూరం వేసుకొని చేస్తే వచ్చే లాభాలు అన్నీ ఇన్ని కావు. ఆరోగ్యం, అందం రెండు విధాలుగా కూడా ఎంతో మంచిది అంటున్నారు ఆరోగ్య నిపుణులు. దీంట్లో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీబయోటిక్ లక్షణాలు ఉన్నాయి. దీన్ని నీటిలో వేసి స్నానం చేస్తే దురద, దద్దుర్లు, మొటిమలు, ఇతర చర్మ సమస్యలు రావు. చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. సహజ బ్యూటీ ప్రొడక్ట్గా పనిచేస్తుంది. స్నానం చేసేటప్పుడు పచ్చ కర్పూరం నుంచి వచ్చే వాసనతో ఒత్తిడి, ఆందోళన వంటివి తగ్గుతాయి. తలనొప్పి, ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి. కీళ్ళ నొప్పులతో, ఒళ్ళు నొప్పులతో బాధపడేవారు రెగ్యులర్గా పచ్చ కర్పూరం వేసిన నీటిలో స్నానం చేస్తే మంచి ఉపశమనం లభిస్తుంది. ఈ పచ్చ కర్పూరంతో స్నానం చేస్తే అలసట, నీరసం తగ్గుతాయి. యాక్టివ్గా మారతారు. కొత్తగా శక్తి వచ్చినట్లు ఉంటుంది. ఈ పచ్చ కర్పూరం నుంచి మంచి అరోమా వస్తుంది కాబట్టి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇలా రెగ్యులర్గా రాత్రిపూట చేస్తే చాలా మంచిగా నిద్ర కూడా పడుతుంది. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా తీసుకోవద్దు.